హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు రైల్వే టికెట్లపై గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్, రైల్వే టికెట్ల రాయితీపై బడ్జెట్లో ప్రకటన. ఇక మరికొద్ది రోజుల్లో కేంద్ర బడ్జెట్ ఉంది. ఫిబ్రవరి ఒకటవ తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమర్పించనున్నారు. ఇక దేశమంతా ఈ బడ్జెట్ కోసం చూస్తుంది. వివిధ రంగాల ప్రజలు బడ్జెట్పై ఆశలు పెట్టుకున్నారు. అదేవిధంగా రైల్వే టికెట్ల విషయంలో సీనియర్ సిటిజన్లు చాలా నమ్మకం కూడా పెట్టుకున్నారు. ఇక ఫిబ్రవరి ఒకటో తారీఖున సమర్పించనున్న కేంద్ర బడ్జెట్లో అన్ని వర్గాల వారికి ఆశలున్నట్టే సీనియర్ సిటిజన్లు రైల్వే రాయితీ కోసం ఎదురుచూస్తున్నారు. కరోనా మహమ్మారి కంటే ముందు రైల్వే టికెట్లలో సీనియర్ సిటిజన్లకు రాయితీ లభించేది. కరోనా సమయంలో ఆర్థిక కారణంలో ఈ సబ్సిడీని తొలగించారు. అప్పటి నుంచి ప్రతి బడ్జెట్లో రాయితీ పునరుద్ధరించాలని కోరుతూ వస్తున్నారు. ఇక రేపు ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న బడ్జెట్ మోదీ మూడో దఫా ప్రభుత్వంలో మొదటిది. ఈసారైనా రైల్వే టికెట్లలో గతంలో ఇచ్చిన నలభై నుంచి యాభై శాతం సబ్సిడీని తిరిగి పునరుద్ధరించాలని సీనియర్ సిటిజన్లు కోరుతున్నారు. సీనియర్ సిటిజన్లు రైల్వే టికెట్లలో నలభై నుంచి యాభై శాతం రాయితీ మెయిలు, ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది, దూరంతో రైళ్లకు వర్తించేది. అరవై ఏళ్ళు దాటిన పురుషులకు నలభై శాతం రాయితీ, యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలకు యాభై శాతం రాయితీ ఉండేది. అయితే కోవిడ్ సమయంలో ఈ రాయితీని ప్రభుత్వం రద్దు చేసింది. ఇక ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో రైల్వే టికెట్ల రాయితీ ప్రకటన ఉంటుందని ఆశిస్తున్నారు. అదే జరిగితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం కలగనుంది. ఇప్పటికే ఈ విషయమై కేంద్ర ప్రభుత్వానికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తులు అందాయి.